Welcome to Harinyasarees. ఈరోజు మనం కోటా ఫ్యాన్సీ శారీస్ అండి. క్రషింగ్లో వస్తుంది మనకి, క్రషింగ్ టైపు కోటా ఫ్యాన్సీ. మొత్తం జరీ బార్డర్ అండి. జరీ బార్డర్ మనకి ఫోర్ టైప్స్ డిజైన్ వస్తుంది మనకి, ఫోర్ టైప్స్ అండి. కింద లైను, మళ్ళీ మిడిల్లో మనకి సిల్వర్లో బనారస్ స్టైల్ ఇచ్చాడు. మొత్తం మనకి సిల్వర్ వీవింగ్, మనకి మీనా వీవింగ్ కూడా అక్కడక్కడ చూడండి, మీనాకారి కూడా ఉంది, మీనాకారి వీవింగ్ కూడా అక్కడక్కడ ఇచ్చాడు. మొత్తం మనకి సిల్వర్ జరీ వీవింగ్తో మనకి చాలా బ్యూటిఫుల్ కలెక్షన్ అండి. క్రషింగ్ కోటా ఫ్యాన్సీ అండి, చాలా కొత్త మోడల్ అండి. కోటాలో క్రషింగ్ టైప్ స్టైల్ వచ్చింది, చాలా లైట్ వెయిట్, చాలా బాగుంటుంది. శారీ ఓపెన్ చేసి చూపిస్తాను. శారీ అయితే చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చూడండి ఎంత బాగుందో. మొత్తం బాందిని డిజైన్తో వస్తుందండి మనకి, బాందిని డిజైన్తో వస్తుందండి మొత్తం శారీ. మనకి పైట చూపిస్తాను. ఇది పైట అండి. పైట మనకి కడ్డీ బార్డరు, సన్న గడిచ్చాయండి. రెండు పోగులకి రెండు పోగులకి గడిచ్చాయండి. ఇది కడ్డీ బార్డరు చాలా బాగుంటుంది. బయట మనకి బ్లౌజ్ కూడా నేను చూపిస్తాను. మనకి బ్లౌజు ఈ విధంగా వస్తుంది. బ్లౌజ్ ఇది బ్లౌజ్ చాలా బాగా వచ్చింది మనకి. అంతా సెల్ఫ్ డిజైన్ అనేది మొత్తం బాందిని డిజైన్తో క్రషింగ్ ఫ్యాన్సీ కోటా అండి. ఇది చాలా బ్యూటిఫుల్ కలెక్షన్, చూడండి ఎంత బాగుందో కలెక్షన్. చాలా లైట్ వెయిట్ ఉంటుందండి కోటాలో, చాలా కొత్త మోడల్. మన కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. బాందిని డిజైన్తో చాలా బ్యూటిఫుల్ కలెక్షన్. మన కలర్స్ కూడా చూపిస్తాను చూడండి. ఈ కలర్ కూడా చూడండి, రాయల్ బ్లూ, పాచి కలర్, మనకి రాణి colour, sky blue colour. Beautiful collection అండి. కాస్ట్ వచ్చి మనకి పదమూడు వందల రూపాయలు పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తాను. వాట్సాప్ మెసేజ్ చేయండి, స్క్రీన్ షాట్ తీసి. హార్నెస్ శారీస్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. చూసిన వాళ్ళందరూ లైక్ చేయండి.